హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం హర్షిత శారీస్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక వీళ్ళ షాప్ నుండి లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ కూడా షేర్ చేస్తున్నాము. అంతేకాకుండా వీళ్ళు వచ్చేసరికి మనకి గుంటూరులో ఉంటారు. కంప్లీట్ అడ్రస్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను కాబట్టి ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఇస్తున్నారు. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్, నమస్తే మేడం. మాది గుంటూరులో హర్షిత శారీస్ షాప్ మేడం. మన షాప్ అడ్రస్ వచ్చి కరెక్ట్ గా Vasavi cloth market opposite road లో యూనియన్ బ్యాంక్ బిల్డింగ్ ఉంటుంది మేడం. ఆ బిల్డింగ్ లోనే గ్రౌండ్ ఫ్లోర్ లో యూనియన్ బ్యాంక్ ఉంటుంది. ఆ బ్యాంక్ పక్కనే హర్షిత శారీస్ షాప్ వస్తుంది మేడం. నేను మన లేడీస్ చాయిస్ లో ఫస్ట్ వీడియో ఇంట్రడ్యూస్ చేస్తున్నాను madam. Please support us.
Okay
Catalogue item but reasonable price లోనే ఇద్దాం. Why because first video కదా ఇది, మన వ్యూయర్స్ సపోర్ట్ చేయాలి, ఎంకరేజ్ చేయాలి.
అవును.
నేను చాలా రీజన్ గా ఇస్తాను మేడం. షోరూమ్ లో డబల్ కాస్ట్ ఉంటుంది ఇది. నేనైతే హాఫ్ ఆఫ్ the price కే ఇస్తున్నాను మీకు.
ఓకే.
ఓకే,
ఈ రోజు వీడియోలో ఏం షేర్ చేస్తున్నారండి మీ షాప్ నుండి?
ఇది మేడం, ఇదిగోండి మేడం, ఇది వచ్చి ఐటమ్ డోలా handloom digital prints అంటారు madam.
డోలా handloom.
డోలా handloom digital prints, full washable item madam. దీనికి ఐరన్ గానీ గంజి గానీ ఏం అవసరం లేదు. ఎన్ని వాషెస్ పడ్డా ఇంతే ఉంటుంది, డైరెక్ట్ కట్టేసుకోవచ్చు. యాక్చువల్గా నేను వేర్ చేసింది కూడా డోలాల ఐటమే. ఇవన్నీ ఇంతే ఉంటాయి అన్నమాట.
ఓకే
మెయింటెనెన్స్ ఫ్రీ వచ్చేస్తాయి. ఇవి ఫ్రెష్ శారీస్ మేడం. యాక్చువల్గా six thirty to six fifty cutting ఉంటాయి. ఇది పళ్ళు పాటు మేడం.
ఓకే. కట్ వచ్చేసరికి six thirty.
Six thirty cutting వస్తుంది మేడం.
Okay,
ఇట్లా డిజిటల్ బ్లౌజ్ వస్తుంది.
digital. Okay,
sari all over ఇలా వచ్చేస్తుంది. ఓకే మ్యామ్, ఒక టూ త్రీ శారీస్ ఓపెన్ చేద్దాం మేడం, అసలు ఒక ఐడియా కోసం.
అవును.
దీనిలో ఉన్న కలర్ చార్ట్ వచ్చి పిస్తా గ్రీన్ కలర్.
ఎంత పడుతుందండి ఇది ప్రైస్?
ఇది ప్రైస్ వచ్చి షోరూమ్ ప్రైస్ అయితే madam fifteen hundred damn sure ఉంటుంది.
ఓకే,
బట్ మనం ఇచ్చే price only eight hundred madam.
eight hundred.
Only eight hundred <laughs> shocking price madam.
Okay, అవును.
Plus shipping ఉంటుంది. But shipping Shipping extra ఉంటుంది.
Shipping charges extra.
నేను చాలా మినిమం ఛార్జ్ చేస్తాను మేడం షిప్పింగ్. వన్ శారీ అయినా ఫిఫ్టీ రూపీసే, త్రీ శారీస్ అయినా ఫిఫ్టీ రూపీసే.
ఓకే
బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉండాలి, సో నేను అలా ఛార్జ్ చేస్తాను మేడం. ఇది first design. Okay ma'am,
okay, eight hundred.
eight hundred, only eight hundred. ఇవన్నీ పెద్ద పెద్ద మిల్లు వాళ్ళ ఐటమ్స్ మేడం. అందుకని వీళ్ళవి చాయిస్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది. ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అన్నమాట ఇవి. ఇది పళ్ళు పార్ట్ అండి, ఇది బ్లౌజ్ పార్ట్.
ఓకే, బ్లౌజ్ బ్లౌజ్ కూడా ప్లెయిన్ రాకుండా digital.
ఆ డిజిటల్ బ్లౌజ్ వస్తుంది madam, One metre blouse వస్తుంది.
okay,
ఇది యాక్చువల్ గా ఫ్రెష్ శారీస్ మేడం.
ఫ్రెష్.
మీకు ఫ్యాబ్రిక్ ఫీల్ చూస్తేనే అర్థమవుతుంది కదా మేడం, మూమెంట్ అది.
అవును. ఈ శారీ ప్రైస్ కూడా eight hundred.
Eight hundred madam. ఇప్పుడు నేను ప్లే చేసే మొత్తం ఎయిట్ హండ్రెడ్.
ఓకే,
Three saris సింగిల్ ఫెసిలిటీ ఉంటుంది madam.
single sari కూడా కొరియర్ ఫెసిలిటీ ఉందండి. Okay, address contact details description లో మెన్షన్ చేస్తున్నానండి. వీడియో మీద వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా డిస్ప్లే చేస్తున్నాను. త్రూ నెంబర్ మీరు కొరియర్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు.
ఇది క్యాటలాగ్ ఐటమ్ కదా, కొంచెం చూపిస్తేనే అర్థమవుతుంది మేడం కస్టమర్స్కి కూడా. ఓకే మ్యామ్, ఇది పళ్ళు పార్ట్, ఇది డిజైనర్ బ్లౌజ్.
పళ్ళు. ఓకే,
అన్నీ డిజిటలేనండి. యాక్చువల్గా డిజిటల్ అయితేనే మీకు బ్యాక్కి ప్రింట్ దిగదు, నార్మల్ అయితే బ్యాక్కి ప్రింట్ దిగిపోతుంది.
అవును,
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. దీనిలో కలర్స్ అవైలబిలిటీ. ఇవన్నీ సింగిల్ పీసెసే మేడం, ఫస్ట్ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే అందుతాయి. Okay ma'am,
eight hundred rupees అండి ఇది కూడా.
eight hundred rupees ma'am.
Okay, and అదే ప్రైస్ లో మనకి డిజైన్ మారుతుందండి.
డిజైన్స్ మారుతాయి మేడం.
ఓకే,
యాక్చువల్గా ఇది బాక్స్ ఐటమ్ మేడం. ఈ వీడియో కోసం మనం బాక్స్ అంతా తీసేసాం, బాక్స్ ఐటమ్ అలా వస్తుంది.
ఇవి కలర్స్ కూడా చాలా డిఫరెంట్ గా వస్తున్నాయండి.
డిఫరెంట్ గా ఉంటాయండి, అన్ని పేస్టల్ కలర్స్, ఇంగ్లీష్ కలర్స్ వస్తాయి మేడం. చాలా క్లాస్ గా ఉంటాయి. That washable item అండి, మెయింటెనెన్స్ ఫ్రీ. జాబ్ హోల్డర్స్ కి చాలా రిచ్ గా ఉంటాయి ఇవి.
అవును,
ఆ కాస్ట్ లో వచ్చే sarees లాగా ఉండవు వేర్ చేస్తే మటుకు. Okay ma'am, three colours available,
three colours. Price వచ్చేసరికి only eight hundred అండి.
only eight hundred madam.
ఓకే, ఇది వచ్చేసరికి మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. సేమ్ ప్రైస్ రేంజ్ అండి, ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఇది కూడా.
పళ్ళుకి ఇలా టాజిల్స్ అన్నీ ఉంటాయి మేడం. ఇదిగోండి, ఇది blouse part, sari all over ఇలా వచ్చేస్తుంది.
ఓకే,
ఓకే మ్యామ్,
ఈ శారీ ప్రైస్ చూసుకున్నట్లయితే కేవలం ఎనిమిది వందలు అండి. మనకి కొరియర్ కూడా ఉంది. నియర్ బై ఉంటే చక్కగా షాప్ కి కూడా విజిట్ చేయొచ్చండి. వీటిల్లో వచ్చేసరికి ఫోర్ కలర్ కాంబినేషన్స్ అండి.
రీసెల్లర్స్కి అయితే కాస్ట్ వేరియేషన్ ఉంటుంది మేడం.
రీసెల్లర్స్ కి అయితే కొంచెం price less అవుతుంది.
fifteen pay fifteen పీసెస్ దగ్గర నుంచి తీసుకుంటే కాస్ట్ వేరియేషన్ ఇస్తాను.
ఓకే, ఇది కూడా మనకి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. ఆ ప్రైస్ లోనే.
మొత్తం అదే క్యాటలాగ్ మేడం, డిజైన్స్ మారుతున్నాయి.
అవును,
సో మనం డిజైన్కి ఒకటి ఓపెన్ చేయాలి కాబట్టి చేస్తున్నాం. ఇది blouse part,
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ కి కూడా. చక్కగా షాపింగ్ చేసుకుంటారు కదా. కమెంట్ చేయండి మీ లైక్ నంబర్ అనేది కూడా. ఇది వచ్చేసరికి sari price only eight hundred అండి. వీటిల్లో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, Three colours.
three colours available ma'am. Part blouse part digital patterns వస్తాయండి. ఇది ఒక్కసారి తీసుకుంటే గానీ ఐడియా రాదు మేడం, కడితే అంత కంఫర్ట్ ఉంటాయి అన్నమాట మీకు. అన్ని డిజిటల్ ప్యాటర్న్సే
ఈ sarees తీసుకోవాలన్నా ఫస్ట్ ఈ శారీ వాల్యూ కూడా తెలియాలండి.
తెలియాలి madam.
అవును అవునవును
Fabric value light weight వస్తుంది. ఈ బార్డర్ షైనింగ్ కానీ వీటిలో సెకండ్స్ ఉంటాయి మేడం.
అవును,
దేని ప్రైస్ కి తగ్గట్టు అవే ఉంటాయి. ఇవి షోరూమ్ లో దగ్గర ఉన్న షోరూమ్ లో కనుక్కోండి. ఈ క్వాలిటీ వచ్చి ఫిఫ్టీన్ హండ్రెడ్ కి తక్కువ అయితే రాదు మేడం.
ఫ్యాబ్రిక్ వాల్యూ కూడా తెలిసి ఉండాలండి.
అది అది మ్యామ్.
అవును, ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి ఈ శారీ ప్రైస్ కూడా. ఇది కూడా మరొక బ్యూటిఫుల్ డిజైన్ వచ్చేసిందండి. పళ్ళు పార్ట్ అండ్ శారీ అయితే ఓపెన్ చేసినారు. చక్కగా బోర్డర్ చూస్తున్నారు కదా, మంచి షైనింగ్ బోర్డర్ వచ్చిందండి.
డబల్ సైడ్ బార్డర్ వస్తుందండి. పళ్ళు విత్ టాజిల్స్, డిజిటల్ బ్లౌజ్. ఎంత లావాటి వాళ్ళకైనా బ్లౌజ్ సరిపోతుందండి, అంత వన్ మీటర్ బ్లౌజ్ ఇచ్చేస్తాడు.
వీటిల్లో ఇక కలర్స్ కూడా వచ్చేసాయండి. Price చూసుకున్నట్లయితే ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి.
Four colours, ఫౌండేషన్ కలర్, పిస్తా గ్రీన్, లక్స్ గ్రీన్, పింక్, అన్ని డిఫరెంట్ కలర్స్ మేడం. అన్ని ఇంగ్లీష్ కలర్సే, యాక్చువల్గా ఉండవు ఈ కలర్స్.
ఓకే, ఇది కూడా మనకి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి ప్రైస్.
ఎయిట్ హండ్రెడ్ మేడం ఈ ఐటమ్ మొత్తం.
ఓకే
అలా అదే రేంజ్ లో చూపిద్దామని అలా చూపిస్తున్నా. ఓకే మ్యామ్, ఇది పళ్ళు పార్ట్.
ఓకే, పళ్ళు.
ప్రతి దానికి బ్లౌజ్ డిజిటల్ బ్లౌజే వస్తుంది మేడం.
ఓకే,
మిస్ మ్యాచ్ అనేది ఉండదు, ఎందుకంటే పెద్ద పెద్ద బ్రాండ్స్ కదా, చాలా సూటబుల్ గా ఇచ్చేస్తాడు. Four colours available ma'am.
four colours. Okay,
ఇది వచ్చి హ్యాండ్లూమ్ డిజైన్ లాగా ఉంది చూడండి మేడం.
ఇది కంప్లీట్గా అసలు ప్యాటర్నే చేంజ్ అయిందండి.
ప్యాటర్నే డిఫరెంట్, జామెట్రిక్ హ్యాండ్లూమ్ డిజైన్స్ లాగా వచ్చింది.
అవును
అంటే ఈ టేస్ట్ కూడా కట్టే వాళ్ళు ఉంటారు కదా, ఓన్లీ ఫ్లోరల్స్ కాకుండా.
అవునవును,
ఇది పళ్ళు పార్ట్ మేడం, ఇది బ్లౌజ్ పార్ట్.
బ్లౌజ్. ఓకే
అంటే అన్ని ఏజెస్ వాళ్ళకు ఉన్నాయి వీటిలో.
ఓకే, ఇవైతే అసలు పెద్దవాళ్ళు కూడా బాగా లైక్ చేస్తారండి.
బాగా లైక్ చేస్తారు మేడం, ఎందుకంటే హ్యాండ్లూమ్ టేస్ట్ లో వస్తాయి ఇలా.
ప్యాటర్న్ కూడా బాగుంది. అవును, ఈ శారీ ప్రైస్ చూసుకున్నట్లయితే ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి.
ఇది మంచి రోజ్ ఫ్లవర్ డిజైన్, చాలా బాగుంది చూడండి డిజిటల్.
అవును,
పళ్ళు part madam, blouse.
Blouse part. Okay
Sari మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
ఓకే,
దీనిలో కలర్స్ అవైలబుల్ కలర్స్ అన్ని సింగిల్ పీసెసే మేడం. ఫస్ట్ పిక్ చేసుకున్న వాళ్ళకే వస్తుంది. ప్రాసెస్ వచ్చి మేడం, మీరు టిక్ చేసి ఇదే వాట్సాప్ నెంబర్కి ping Screen shot పెడితే అవైలబిలిటీ చెక్ చేసి రిప్లై చేస్తాం మేడం.
screen shot.
If available PhonePe చేసి అడ్రస్ పెడితే కొరియర్ అయిపోతుంది.
కలర్ బాగుందండి ఇది.
చాలా బాగుంటుందండి. ఫౌండేషన్ కలర్ మనమే కనిపెట్టాం మేడం, కొత్త కలర్.
అవును,
ఈ పేరు తెలియదు కదా మరి, ఫౌండేషన్ కలర్.
ఇది వచ్చేసరికి పళ్ళు pattern and blouse part అండి.
Blouse pattern madam.
Super అండి, నైస్. అండ్ ప్రైస్ చూసుకున్నట్లయితే ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి ఇది కూడా.
ఇవన్నీ చాలా క్లాస్గా ఉంటాయి మేడం. జాబ్ హోల్డర్స్కి అయితే పక్కా సూటబుల్, హౌస్ వైఫ్స్కి అయితే బయటకు వెళ్ళేప్పుడు వేర్ చేయడానికి చాలా బాగుంటుంది. ఏం ఐటమే అండి, క్యాట్లాగ్ ఐటమే. ఇది కూడా డోలా handloom digital prints అని అంటారు. బట్ ఏంటంటే మిల్ మార్పు అన్నమాట. సో ఆ మిల్ ఫోల్డింగ్ ఈ మిల్ ఫోల్డింగ్ మార్పు వచ్చింది అంతే. Same quality madam, same price eight hundred పడుతుంది. సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది, విత్ బ్లౌజ్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుందండి.
ఓకే,
ఇవన్నీ ఫ్యాబ్రిక్స్ అండి, వాల్యుబుల్ ఫ్యాబ్రిక్స్. ఎయిట్ హండ్రెడ్ పెట్టాము అంటే దానికి మించి ఉంటేనే రీజన్లో పెడతాం మేడం. రీచ్ అవ్వాలి అంటే మినిమం కాస్ట్ పెడితేనే రీచ్ అవుతుంది మేడం.
ఇది కూడా eight hundred print అండి ఇది.
Eight hundred madam. Prints madam, శారీలోనే వస్తుంది. ఇట్లా షేడెడ్ వచ్చింది చూడండి, డబల్ కలర్ లాగా వచ్చింది.
అవును,
కడీ బార్డర్స్ వస్తాయి అన్నిటికీ.
కలర్స్ కూడా మంచి పేస్టల్ షేడ్ లాగా వచ్చాయండి.
Washable madam. Main ఇప్పుడు వచ్చే ఫ్యాన్సీ ఐటమ్స్ ఏంటంటే డ్రై వాష్ ఎక్కువ వస్తున్నాయి. డ్రై వాష్ కన్నా వాషబుల్ అయితే మనకు హ్యాపీ, ఎందుకంటే కట్టుకున్నప్పుడల్లా వంద రూపాయలు డ్రై వాష్కి ఇవ్వాలి కదా మేడం.
అవును,
అన్ని వాషబుల్ ఐటమ్సే తెప్పిస్తాను దాదాపుగా.
ఇది కూడా అదే price range.
Same price madam. ఈ బార్డర్ చూడండి, టిష్యూ బార్డర్ వచ్చింది, డబల్ బార్డర్ వచ్చింది.
ఓకే,
ఇవన్నీ high fancy madam, party wear లాగా ఉంటాయి. ఫ్యాబ్రిక్ అయితే గ్యారంటీ అండి, అంత మంచి ఫ్యాబ్రిక్.
చూస్తా కూడా మనకి అవును బాగుంది.
మీకు అర్థమైపోతుంది కదా, చూస్తానికి అర్థమవుతుంది. ఆ షైనింగ్ దగ్గరగా చూపించండి అండి. పళ్ళు పార్ట్ టాజిల్స్ వస్తాయి, లైట్ వెయిట్ వస్తుందండి. Blouse part, sari all over ఇలా వస్తుంది.
Blouse ఓకే,
కలర్స్ కలర్స్ ఉన్నాయి గ్రీన్లో three colours available. Okay ma'am. అదే నెక్స్ట్ డిజైన్, అదే ఐటెంలో నెక్స్ట్ డిజైన్, same price madam.
సేమ్ ప్రైస్ అండి. Okay,
శ్రావణ మాసానికి మరీ లో ప్రైస్లో ఇస్తే క్యాట్లాగ్ ఐటమ్స్ ఇమ్మన్నారు మేడం, సో తెప్పించాం మనం. పళ్ళు పార్ట్, శారీ ఆల్ ఓవర్ వస్తుంది, బ్లౌజ్ పార్ట్ ఇది. ఓకే అండి. దీనిలో టూ పీసెస్ అవైలబుల్.
డోలా digital ప్రింట్ అండి, అసలు
ఆ డోలా handloom digital prints అంటారు మేడం.
handloom.
ఇదైతే ఇంకొంచెం రేంజ్ ఎక్కువే మేడం.
ఓకే,
యాక్చువల్గా ఫీల్ చేయండి మీరు, ఫ్యాబ్రిక్ పట్టు టైప్లో ఉంటుంది, స్మూత్ ఫినిష్.
అవును.
బట్ అన్నిటితో పాటు నేను ఇచ్చేస్తున్నా, కొన్ని కొన్ని మిక్స్ అయినాయి, బట్ అన్నిటితో పాటు ఇచ్చేస్తున్నా.
వీటిలో కలర్స్ రావండి.
అట్లా రావు మేడం, ఇవి మిక్స్లు అంటారు.
ఓకే,
దేనిలో వస్తే దానిలో ప్లే చేద్దాం మనం అంతే.
అంటే ఇక లైక్ సింగిల్ పీసెస్, దేనికి దానికే సింగిల్ పీస్.
ఆ సింగిల్ పీసెస్, అన్ని సింగిల్ పీసెస్. అందుకే నేనండి ఎవరు ఫస్ట్ ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే వాళ్ళకే వస్తుంది. ఓకే, పళ్ళు పార్ట్ అండి, టాజిల్స్ వస్తాయి, blouse part, digital blouse,
పళ్ళు పాటు. Okay, nice. ఈ శారీ ప్రైస్ కూడా ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి.
eight hundred. ఇది open pick colour,
కొరియర్ ఉందండి. సో చూసిన వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేయండి, అప్పుడే మీకు శారీస్ రీచ్ అవుతాయండి. మళ్ళీ స్టాక్ అయితే అవుట్ అయిపోతుంది కాబట్టి సో చూసుకోండి.
two sarees ఉన్నాయిలేండి. ఓకే,
వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ చూద్దాం. కలర్ బాగుందండి, చాలా డిఫరెంట్ ఉంది.
చాలా బాగుందండి అసలుకి. ఇదేం కలర్ అంటారో, కొన్ని కలర్స్ చెప్పను కూడా చెప్పలేం మనం, English colours.
అవును, Okay,
Blouse part madam, digital blouse, available colours, ఉల్లి పొట్టు colour, ash colour. Okay అండి, Eight hundred
Eight hundred. ఈ వీడియోలో చూపించే ఏ శారీ అయినా తీసుకోవచ్చండి, eight hundred rupees.
మేడం. ఇవి Singles, just ఇలా ప్లే చేద్దాం.
ఓకే,
ఇదిగోండి, ఇది షేడెడ్ వచ్చింది చూడండి, లైట్ టు డార్క్ వచ్చింది. త్రీ శారీస్ తీసుకోవటానికి ట్రై చేయమనండి మేడం. సింగిల్ షిప్పింగ్ లో వాళ్ళకి త్రీ శారీస్ వచ్చేస్తాయి,
సింగిల్ షిప్పింగ్ ఛార్జ్ అయితే మనకి ఫిఫ్టీ రూపీస్ అండి.
ఫిఫ్టీ పడుతుంది.
మినిమం త్రీ తీసుకుంటే చక్కగా షిప్పింగ్ ఛార్జెస్
ఆ త్రీ శారీస్ కూడా ఫిఫ్టీలోనే వచ్చేస్తాయి.
ఫిఫ్టీ రూపీస్కే. ఓకే, సూపర్ అండి.
అన్ని క్యాటలాగ్ ఐటమ్సే మేడం, షోరూమ్ ఐటమ్సే మొత్తం.
అవును,
ఫస్ట్ టైం ఇంట్రొడ్యూస్ చేస్తున్నాము, లో ప్రైస్ లో పెట్టేసి. యాక్చువల్గా ఇవన్నీ థౌజండ్ అబౌవ్ అమ్మాల్సిన ఐటమ్సే మేడం.
ఇది వచ్చి ఇది టిష్యూ శారీ అండి.
ఏమొస్తుందండి ఇది ఐటము? టిష్యూ.
టిష్యూ శారీ, జరీ పళ్ళు వస్తుంది, హెవీ జరీ పళ్ళు వస్తుంది విత్ టాజిల్స్. అక్కడక్కడ కూడా టిష్యూ బుట్టా ఉంది చూడండి మేడం, జరీ బుట్టా ఉంది.
అవునవును
శారీ మొత్తం ఆల్ ఓవర్ టిష్యూ వస్తుంది. స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంది చూడండి.
అవును
ఎట్లా ఉంది మేడం? సాఫ్ట్ పట్టు లాగా ఉంది కదా, సాఫ్ట్ పట్టులాగా.
అవునండి. క్వాలిటీ కూడా మనకి ప్రీమియం లుక్ ఉందండి అసలు.
ఏ కాస్ట్ లైక్ ఉందో మీరు ఒకసారి చెప్పాలి నాకు, నేను చెప్పక ముందు.
అసలు ఇది థౌజండ్ అబోనే ఉంటాయండి
ఎస్, బట్ మేము నేను ఇచ్చే కాస్ట్కి మీరు షాక్ అవుతారు. ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్.
ఇదిగోండి శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
అసలు చాలా క్లాస్ ఐటమ్ అండి.
చాలా ఇవన్నీ అసలుకి డిజైనర్ పీసెస్ అండి.
అవును,
ఇదే పీస్ మన దగ్గర ఫార్టీ పీసెస్ అయినా అవైలబుల్ ఉన్నాయి మేడం. కావాలని ఆన్లైన్ కోసం తెప్పించా మన వ్యూయర్స్ కోసం. దీని ప్రైస్ కూడా only eight hundred, only eight hundred plus shipping.
eight hundred. Okay.
రీజన్లో ఇచ్చేయాలి పండగ. ఇవంతా madam zari weaving. Back side కూడా చూపిస్తున్నాను.
అవును,
ఫుల్గా స్మూత్గా ఉంటాయి. జరీ వీవింగ్ కదా, గుచ్చుకోవటం అన్కంఫర్ట్ అన్నట్టు ఏముండవు. చూడండి ఇదంతా జరీ వీవింగ్ పళ్ళు. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. Total digital concept, tissue, that too tissue వస్తుంది మొత్తం లైన్స్ మొత్తం.
గ్రేయిష్ బ్లాక్ లాగా వచ్చిందండి.
హై ఫ్యాన్సీ ఐటమ్ అండి. అసలు ఆ కాస్ట్ లో మీరు ఎక్కడ ఎతికినా దొరకదు, కంపేర్ చేసుకోవాలన్నా దొరకదు. ఇదిగోండి హ్యాండ్ పర్పస్ బార్డర్ ఇస్తున్నాడు.
ఓకే.
ఇదే పీస్ ఫార్టీ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. సేమ్ పీస్ బల్క్గా వేయించుకున్నాను మేడం, మళ్ళీ ఈ ఛాన్స్ రేట్ దొరకదని.
అవును, ఎయిట్ హండ్రెడ్ అంటే అసలు ఏమొస్తుందండి మనకి?
ఏం రా మేడం, ఈవెన్ సిల్క్ శారీనే ఉంటుంది.
అవును.
ఇలా పార్టీ వేర్ గ్రాండ్ శారీ రావాలంటే అసలు రాదు. దీనిలో ఒకటండి, మిస్టేక్ వస్తే రావచ్చు, లేకపోతే లేదు. బట్ ఎక్కడ మిస్టేక్స్ రావు పెద్ద మిల్లుల వల్ల. ఏంటంటే కంప్యూటర్ చెకింగ్ ఉంటుంది కదండి, సన్న గీత కలవపోయినా అది మిస్టేక్ శారీ అంటారు అంతే.
ఓకే,
ఇప్పుడు నేను ఓపెన్ చేస్తున్నా, మీకు ఎక్కడైనా మిస్టేక్ కనిపించిందమ్మా?
ఎక్కడా లేవండి అసలు మనకి.
ఎక్కడా లేదు. ఇదిగోండి, ఏదో జస్ట్ ఇట్లా లైన్ లాగా ఉంటే అది కలవనట్టు కూడా కాదు యాక్చువల్గా.
అసలు అది కూడా పర్టికులర్గా మనం వెతుక్కోవాలండి.
ఎస్ ఎస్ చెప్పాలి అని చెప్తాం అంతే. ఇదిగోండి శారీ మొత్తం ఇలా డిజిటల్ ప్రింట్, శారీ మొత్తం టిష్యూ వస్తుంది. ఇక్కడ మోకాల దాకా వచ్చింది చూడండి జరీ వీవింగ్.
అవును,
సాఫ్ట్ గా ఉంటుందండి, లైట్ వెయిట్. బ్లౌజ్ part eight hundred
ఈ శారీ ప్రైస్ కూడా eight hundred rupees అండి ఓన్లీ.
design madam.
Wow, super ఉందండి అసలు ఇది.
చూడండి, యాక్చువల్గా శ్రావణ మాసం సందర్భంగానే మనం అంత లో ప్రైస్లో ఇవ్వటం అండి, లేకపోతే మినిమం ఫిఫ్టీన్ హండ్రెడ్ సేల్ చేసే ఐటమ్ ఇది. జరీ పళ్ళు,
ఓకే,
ఇదిగోండి అంత digital patterns, zari weaving, total sari all over ఇలా వస్తుంది.
సూపర్ అండి అసలు.
Each sari forty forty pieces available అండి. రీసెల్లర్స్ కోసం అన్నిసార్లు చెప్పటం. Okay ma'am.
ఇది వచ్చేసరికి కూడా blouse part.
Blouse part hand purpose border వస్తుంది compulsory.
Okay,
That's it, eight hundred.
eight hundred rupees. Okay,
That's it for today ma'am.
thank you అండి.
Bye.